రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, Jagananna కుటుంబాన్ని ప్రేమించే ప్రతి అభిమానికి నా హృదయపూర్వకంగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ సందర్భంగా మీతో రెండు నిమిషాలు మాట్లాడాలనిపించి మాట్లాడుతూ ఉన్నా. సోదరులారా, పులివెందుల ఉప ఎన్నిక జెడ్పీటీసీ పులివెందుల ఉప ఎన్నిక జెడ్పీటీసీ ఫలితాలు వచ్చిన తర్వాత మనకు ఆరు వందల ఇరవై ఆరు వందల ముప్పై ఓట్లు ఓట్లు మనకు వచ్చినట్టు, గొప్ప మెజార్టీతో వాళ్ళు గెలిచినట్టు, సంబరాల రాంబాబులై కేకులు తినిపించుకుంటూ, ఒకరి మూతులు ఒకరు నాక్కుంటూ, అపహాస్యమైన అవహేళనతో కూడిన మాటలు మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు గారైతే ప్రజాస్వామ్య కుసుమాలు వికసించినాయన్నట్టు చెప్తున్నాడు ఆయన. పులివెందుల చరిత్రలోనే ఎప్పుడే కానీ ఎన్నికలే జరగనట్టు, ఎప్పుడూ రిగ్గింగ్ చేసినట్టు, ఇప్పుడు మొదటిసారి ప్రశాంతంగా ఎన్నికలు జరిగి పోలీసులు బ్రహ్మాండంగా ప్రజాస్వామ్యానికి పహారా కాసినట్టు, ఇది తండ్రి కొడుకులు చెప్పే మాటలు, తెలుగుదేశం వాళ్ళు మాట్లాడే మాటలు. ఈ సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలారా, అభిమానులారా, ఎవరైనా ఏమి ఇట్లా జరిగిందే, మనం ఓడిపోలేదు, పోలీసుల యొక్క రిగ్గింగుతో, దొంగ ఓట్లతో, దౌర్జన్య ఓట్లతో గెలిచినారు తప్ప ప్రజలంతా మన సైడే ఉండారనే సత్యం మీకు తెలిసినప్పటికీ వీరి అవలయ మాటలకు ఎక్కడైనా మీరు బాధపడతా ఉంటే మీరు బాధపడద్దు. పులివెందుల తాలూకాలో, పులివెందుల మండలంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఓ నాయకునిగా నేను మీకు చెప్తా ఉన్నా, ఎనభై శాతం Jagananna కుటుంబం సైడే ఉండారు, ఇరవై శాతం మాత్రమే వాళ్ళ సైడ్ ఉండేది. నేను ఇంకా ఘనంగా ఒక మాట చెప్పగలుగుతా, మనసా వాచే కర్మేనా నమ్మి చెప్తానా, ఓటుకి ఇరవై వేల రూపాయలు ఇచ్చినా కూడా వాళ్ళు ఓటుకి ఇరవై వేలు ఇచ్చినా కూడా ఎనభై శాతం ఉండేది డెబ్బై అవుతా తప్ప అంతకు మించి ఒకటి కూడా తగ్గదు. ఇది వాళ్ళకు తెలుసు కాబట్టి డబ్బు వలన ప్రయోజనం లేదు అని చెప్పి పోలీసును ఆశ్రయించి రిగ్గింగులకు, దౌర్జన్యాలకు పాల్పడినారు. వాళ్ళ దగ్గర డబ్బు లేక కాదు, అవినీతిగా అక్రమంగా సంపాదించిన డబ్బు దండిగా వాళ్ళ దగ్గర. అందులో భాగస్తులు చాలా మంది ఉన్నారు. కూటమిలో భాగాలు వేసేదానికి లెక్క ఇరవై కో ఇరవై కాకుండా యాభై కోట్లు ఖర్చు పెట్టారు. కానీ డబ్బు యాభై కోట్లు ఖర్చు పెట్టినా ఫలితం వస్తుందో రాదో అనే అనుమానం వాళ్ళకు ఉంది కాబట్టి ఆ మెథడ్ వదిలేసి దౌర్జన్యకరమైన మెథడ్ లేక వచ్చినారు. ఇది సత్యం ప్రజలారా.
ఇంకా మీరు వాళ్ళు చేసే అందరూ కలిసి రకరకాల నాయకులు కలిసి వాళ్ళు చేస్తుండే మాటలు కోతలు మీరు బాధపడతా ఉంటే ఈ సందర్భంగా మీకు ఒక చిన్న పిట్టకథ, ఒక నిమిషమే, ఒక నిమిషం పిట్టకథ చెప్తాను మీకు, మన పార్టీ వాళ్ళకు అందరికీ. ఒక చోట ఒక పులి ఉంది. పులి అది నిద్రపోలే, నిలబడి లేదు, వాలుగా పనుకొని చూస్తా ఉంది. ఒక పది కుక్కలు వచ్చినాయి. ఎన్ని? పది. అవి దగ్గరికి పోవాలంటే భయం పులి దగ్గరికి. కొంచెం దూరంగా నిలబడి బౌ బౌ అని ఒకటేమైనా కుక్క అరిచినట్టు కుక్కలు అరుస్తానే ఆ పది కుక్కలు పులిని చూసి. ఈ పులి పట్టించుకోలే, ఆ కుక్కల వైపు సున్నుడు చూడలే, అవి అరుస్తానే ఉన్నాయి. ఇది లెక్కేది చేయలే, పట్టించుకోలే, వాళ్ళ గురించి ఆలోచన చేయలే. పులి గమ్మునుంది. ఆ మధ్యలో ఒక పెద్ద మనిషి, మన రాష్ట్ర ఎన్నికల కమిషన్ లాంటి పెద్ద మనిషి, ఒక పెద్ద మనిషి ఉన్నాడు. ఒక పెద్ద మనిషి పోటీ పెడతాలేబ్బా మీ ఇద్దరికి, పులికి కుక్కలకు పరుగు పందెం, ఎవరు గెలిచే వాళ్ళు గెలిచినట్టే అని చెప్పినారు. కుక్కలు రెడీ అన్నాయి, కుక్కలు రెడీ అన్నాయి పోటీకి. పులి పట్టించుకోలే. మళ్ళీ అప్పుడు కూడా ఏం దాని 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 ధ్యాసలో దాని సూపులోనే అది ఉంది పులి వల్ల, నింపాదిగా రిలాక్స్గా. ఓకే రైట్, కుక్కలు వరుసగా ఉన్నాయి పరుగు పందానికి. వన్ టూ త్రీ అంటేనే పరిగెత్తాల. ఆ పెద్ద మనిషి one two three four five six seven eight nine ten eleven twelve అన్నాడు. పన్నెండు తారీఖు, పన్నెండు ట్వెల్వ్ అన్ననే కుక్కలు పరిగెత్తినాయి. ఆ గుట్టగారి ఎనికి రావాలని చెప్పినారు. పులి ఏం పరిగెత్తలే, అట్టే ఉంది. కుక్కలు పరిగెత్తి వెనక్కి వచ్చినాయి. వచ్చి మేమే గెలిచినా మేమే గెలిచినామని చెప్పి మళ్ళీ బౌ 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 అని అసవట్టినాయి పులిని చూసి. టైగర్ మళ్ళీ ఏం పట్టించుకోలే. మొట్టమొదట ఏ రిలాక్స్గా ఉందో, ఏ కాన్ఫిడెన్స్గా, ఏ రిలాక్స్గా, ఏ సరదాగా, ఏ తీక్షణంగా దాని చూపు దాని వ్యవహారం ఉందో అదే అదే చూపుతో అదే రిలాక్స్గా అట్టే ఉంది, పట్టించుకోలే. ఈరోజు మురిగి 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 పోయినాయి. ఈ పెద్ద మనిషికి అనుమానం వచ్చింది, పందెం పెట్టే పెద్ద మనిషికి, ఎందుకు ఇది పరిగెత్తలే పులి, ఎందుకు పోటీలో పాల్గొనలే, ఎందుకు పరిగెత్తలే, అసలు లెక్కే చేయలే, పట్టించుకోలే, from the second day first క్షణం నుంచి ఇప్పటి వరకు అది అదే రిలాక్స్గా అదే అట్నే ఉంది, ఎందుకు అని చెప్పి దీనికి ఈ పెద్ద మనిషికి అర్థం కాక పరిశోధన చేసే వ్యక్తిని పిలిపించి, ఒక శాస్త్రజ్ఞుని పిలిపించి పులి మీద చేసినారు పరిశోధన, ఏమి ఎందుకు ఇది ఇట్లుంది పరిగెత్తలేదని. అప్పుడు ఆ పరిశోధన చేసిన ఆ శాస్త్రవేత్త పులి యొక్క మెంటాలిటీని పరిశీలించి పరిశోధన చేసి చెప్పిన మాట ఏంటంటే, ఆ పులి ఆ కుక్కలను పరిగణలోకి కూడా తీసుకోలేదంట. ఆ కుక్కలను పరిగణలోకి కూడా తీసుకోలేదంట. ఈ కుక్కలు నాకు పోటీనా, ఈ కుక్కలు నాతో పరుగు పందెంలో గెలిచేటియా, ఈ కుక్కలను నేను వేటాడితే ఈ అర నిమిషం నిలబడగలుగుతాయా, వేటకథ దేవుడెరుగు, నా తీక్షణమైన చూపును నా గర్జననే ఈ తట్టుకోలేవి కుక్కలు, థూ దీంతో నేనేంది పోటీ అని చెప్పి అది అసలు లెక్కాచారంలోనే పెట్టుకోకుండా రిలాక్స్గా ఉన్నది అని దాని యొక్క ఆలోచన విధానాన్ని ఆ పరిశోధన చేసిన శాస్త్రజ్ఞుడు చెప్పినాడు. ఇక్కడ పులి ఎవరో కుక్కలు ఎవరో మీకే అర్థమేంటాది, రాష్ట్ర ప్రజలందరికీ అర్థమేంటాది పులి ఎవరో కుక్కలు ఎవరో. సమాప్తం.